హలో హాయ్ అందరికీ, నేను మీ Padma Vk. ఈరోజు మన Padma Vk ఛానల్లో చేస్తున్న recipe అయితే మంచిగా కూల్గా బాడీకి కూల్నిచ్చే recipe అని చెప్పొచ్చు. ఇది పెసరపప్పు టమాటా కాంబినేషన్ అండ్ పూరి కూడా చేస్తున్నాను దీంట్లోకి. పెసరపప్పును అయితే ముందుగా ఒక రెండు సార్లు అయితే కడిగేసుకుందాము. చూస్తారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. పెసరపప్పు మన బాడీకి చల్వ, చాలా మంచిది కూడా. దీంతో కిచిడి కానీ లేకపోతే రసం కానీ లేకపోతే కర్రీ కానీ చేసుకుంటే తొందరగా అవుతుంది, చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. త్రీ గ్లాస్ లేదా ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఎందుకనంటే మనకి పప్పు ఉడికేటప్పుడు ఎక్కువ వాటర్ని యూజ్ చేసుకుంటుంది, అంటే వాటర్ని ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అవసరం లేదు. సరికి సరి వెయ్యాలి అనాల్సిన అవసరం అయితే ఏం లేదనమాట. టూ టైమ్స్ కడుక్కున్న తర్వాత పొయ్యి వెలిగించుకొని పొయ్యి పైన పెట్టి అయితే పప్పు ఉడికించుకుందాము. యాక్చువల్ నేను పప్పు పొయ్యి మీద పెట్టిన టయానికి నాకు ఎగ్జాక్ట్ షాప్లో కస్టమర్స్ వచ్చారు. ఇది మా పాపకు అప్పచెప్పి నేను మళ్ళీ షాప్కి అయితే వెళ్ళాను అనమాట. ఫోర్త్ ఫ్లోర్ వరకు ఎక్కాలి దిగాలి. ఒకసారి ఆ వీడియో కూడా చూ పెడతాను ఎప్పుడైనా టైం ఉన్నప్పుడైతే చూడండి. నా వీడియో బాగుంది అనిపిస్తే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే సపోర్ట్ చేయండి. ఇక ఆ పిండి అయితే స్టార్ట్ చేసుకుందాము. గోధుమ పిండి అయితే తీసుకున్నాను, ఆశీర్వాద్. ఎప్పుడైనా పూరికి ఇదే నేను వాడతాను. మీరు మీ ఇష్టం ఉన్న పిండి అయితే మీరు యూస్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ అయితే వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే ముద్దలా కలిపి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈజీగా కలుపుకోవచ్చు. ఇలాంటి గాజు దాంట్లో కలుపుకుంటే తొందరగా మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అండ్ పక్కలకు కూడా అంటుకున్న తొందరగా ముద్ద అవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇదైతే నేను చాలా ఇష్టంగా కొనుక్కున్న వస్తువులు రెండు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను కుక్ చేస్తున్న బౌల్ ఒకటి, ఇది ఒకటి. ఈ రెండు చాలా ఇష్టంగా నేను ఐకియాలో కొనుక్కున్నాను. మనం ఐకియాలో కొన్నంత పెద్దలు ఏం కాదు కానీ ఇష్టపడి కొనుక్కున్న వస్తువులు అనమాట. ఇంకా ఆ పిండిని అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా ఒక గుడ్డనైతే కప్పి పక్కన పెట్టేసుకోవాలి. అది కొంచెం గాలి తగలకుండా ఉంటుంది. కొంచెం టైం ఇవ్వాలి, ఒక పది నిమిషాలు. ఆ లోపు పప్పు అయితే ఉడికిందనమాట. నేను కింద నుంచి పైకి రావడానికి మళ్ళీ నాకు ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. ఆ లోపు మా పాప పప్పు అయితే ఉడికిచ్చి ఇలా ఆఫ్ చేసిందనమాట స్టవ్. నేను మళ్ళీ వచ్చి ఒక టూ మినిట్స్ అయితే ఉడికిచ్చాను. ఇంకా మళ్ళీ అదే బౌల్ అయితే పొయ్యి పైన పెట్టేసుకున్నాను. ఎందుకంటే డబల్ డబల్ గిన్నెలు యూజ్ చేస్తే మనకి బోల్డ్ అయిపోతాయి, మళ్ళీ తోమేటప్పుడు మనకి చాలా యాస్ట్ అవుతుంది. కాబట్టి నేను అదే బౌల్ అయితే పెట్టుకున్నాను. మీరు మీ ఇష్టం ఉన్నది యూజ్ చేసుకోండి. ఇప్పుడైతే సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయొద్దు, మన హెల్త్కి అంత మంచిది కాదు. చూసి వేసుకోండి. ఏ కర్రీలోనైనా చికెన్ మటన్ అంటారా కొద్దిగా ఎక్కువగానే పడుతుంది కాబట్టి చూసి వేసుకోవడమే మంచిది. ఇంకా బౌల్ వేటెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసాను. వాటితో పాటు మనకు తెలుసు కదా ఆనియన్స్, కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేస్తున్నాను. ఎందుకనంటే మనం కారపొడి అయితే వేయడం లేదు, పచ్చిమిర్చితోనే సూపర్గా ఉంటుంది. ఇంకా నాన్ స్టాప్గా మనం ఉడికించుకొని వెంటనే ప్రాసెస్ స్టార్ట్ చేసినట్టయితే పప్పు ఇంకా వేరే లెవెల్లో ఉంటుండే. మనకు కొంచెం గ్యాప్ ఇచ్చాము, పప్పు ఆఫ్ చేసి షాప్కి వెళ్ళాను కాబట్టి. ఇప్పుడైతే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ సిమ్లో మగ్గించుకొని ఆలోపు నాకు ఆకలి అవుతుంది, కొద్దిగా అయితే అన్నం అయితే వేసుకొని తిన్నాను. ఆఫ్టర్నూన్ అవుతుందన్నమాట. అందులో వర్షం కూడా పడుతుంది ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో. కాబట్టి ఇవన్నీ కలిసేటట్టు ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ తర్వాత మన ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ అయితే మగ్గిపోయాయి, చూస్తారు కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పసుపు అండ్ అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. సూపర్గా ఉంటుంది. మన ఆనియన్స్ మగ్గించుకుంటే మనకు అక్కడే సగం కూర కుకింగ్ అయిపోయినట్టే. చూస్తారు కదా, ఆనియన్స్ ఎంత బాగా కుక్ అవుతే కూర టేస్ట్ అంత బాగుంటుంది. ఇది ఒక్కటైతే బాగా గుర్తుపెట్టుకోండి. పసుపు అయితే చూసి వేసుకోండి, మీకు తగినంత కూర క్వాంటిటీని బట్టి పసుపు వేసుకోండి. ఒక స్పూన్ పసుపు అయితే నేను వేసాను. అలాగే అల్లం పేస్ట్ కూడా వేసేసాను అనమాట. ఇవన్నీ కలిసేటట్టు మంచిగా కలిపేసుకున్నాము. ఈ మధ్య నేను చాలా వరకు అయితే వీడియోస్ చేయలేదు, ఎందుకనంటే మా బాబుకు వైరల్ ఫీవర్ రావడం వల్ల నేను వీడియోస్ చేయడానికి నాకు టైము లేదు. కింద షాప్ కూడా త్రీ ఫోర్ డేస్ అయితే నేను క్లోజ్ చేశాను అనమాట. ఇంకా వాటితో హాస్పిటల్ ఇల్లు తిరగడమే సరిపోయింది. ఇప్పుడు చూసారు కదా, పసుపు అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత టమాటా యాడ్ చేస్తున్నాను. మనకు టమాటా ఉడకడానికి టైం పడుతుంది, ఎందుకనంటే మనం పప్పు ఆల్రెడీ రెడీగా ఉడకబెట్టి పెట్టుకున్నాము. ఇలా సపరేట్గా కుక్ చేసి పెట్టుకుంటే ఏంటంటే పప్పు చాలా బాగుంటుంది. మనకు పెసరపప్పు ఉడకడానికి ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదు కాబట్టి టమాటా ఉడకడానికి టైం పడుతుంది. ఇవన్నీ కలిసేటట్టు కలుపుకొని ఒక కప్పు సారీ ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే సిమ్లో మగ్గించేసుకున్నామంటే ఆల్మోస్ట్ మన టమాటా కూడా ఉడికిపోయినట్టే. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలా డైరెక్ట్ తింటే కూడా సూపర్గా ఉంటుంది. కాబట్టి మనం పప్పు కాంబినేషన్లో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు పప్పునైతే వేసేసుకుందాము. టమాటా అన్నీ కలిసేటట్టు కలుపుకోండి. ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా. మీరు కూడా ఇలాగే ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేస్తారు, చాలా బాగా వచ్చిందండి మాకు కూడా అని. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే నేను పప్పును వేరే బౌల్లో వేసుకున్నాను కదా, దాన్ని నిండుగా ఉందన్నమాట. స్పూన్తో కొద్ది కొద్దిగా వేసిన తర్వాత డైరెక్ట్ అయితే వేసుకోవడానికి కొద్ది కొద్దిగా ముందుగా వేస్తున్నాను. మీరు డైరెక్ట్గా వేసుకునే యూజ్ ఉంటే అలాగే వేసేసుకోండి. చూస్తారు కదా, పప్పు అయితే ఉడికిపోయిందనమాట. ఇవన్నీ వేసి మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. మనకు పప్పులో ఎక్కువ వాటర్ ఉంది కాబట్టి ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే మనకు టమాటా, ఈ ఆనియన్స్ అన్నీ కలిసేటట్టు ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ సిమ్లో మగ్గించుకున్నామంటే ఫైనల్గా మన పప్పు అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చి పూరీ చేసుకోవడం ఉంది కదా, ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసుకుందాము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించేసుకుంటే పప్పు కంప్లీట్గా అయిపోయినట్టే. ఇది పూరీలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా రా అన్నంలోకి అంటారా ఇంకా చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. పెసరపప్పు బాడీకి సల్వ కూడా, పిల్లలకి ఇంకా మంచిది. మనము పప్పు ఇలా చేసుకున్నామంటే ఈజీగా తినొచ్చు. కుక్కర్లో వేసామంటే చాలా మెత్తగా అయిపోతుంది. కుక్కర్లో వేయడం మాత్రం స్కిప్ చేయండి. డైరెక్ట్ ఇలా కుక్ చేసుకుంటే మనం అన్నీ కట్ చేసి పెట్టుకునే లోపు మనకు పెసరపప్పు ఈజీగా ఉడికిపోద్ది, తొందరగా చేసుకోవచ్చు, చాలా టైం తక్కువ పడుతుంది. ఈ స్టేజ్లో ఫైనల్ స్టేజ్లో కొద్దిగా కొత్తిమీరతో అలా వేసుకొని గరిటెతో ఒకసారి కదుపుకొని పక్కన పెట్టేసుకున్నామంటే ఫైనల్గా మన పెసరపప్పు కర్రీ అయిపోయినట్టే. ఇంకా ఇంకొక స్టెప్ వచ్చేసి అయితే మనకు పూరి చేసుకోవడం ఉంది కదా. పూరి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేను ఈరోజు చేసిన పూరి నాకు నచ్చే విధంగా నేను చేస్తున్నాను నా స్టైల్లో. మామూలుగా చేసినప్పుడు చిన్న సైజులో చేసుకుంటే మంచిగా పొంగుతాయి. మామూలుగా నేను పెద్ద సైజులో చేస్తున్నాను కాబట్టి కొన్ని కొన్ని అయితే పొంగాయి అన్నమాట. చూసేస్తారు కదా, మనకు పిండి అయితే మంచిగా మెదిగిపోయింది. ఇప్పుడైతే పూరీలు అయితే స్టార్ట్ చేసుకుందాము. ఇలా కొద్ది కొద్దిగా పిండి ముద్దలు అయితే చేసి పక్కన పెట్టుకోండి. చిన్న చిన్నవి మీ ఇష్టం, డైరెక్ట్ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ నేను షాప్ చూసుకొని నాలుగు ఫ్లోర్లు మళ్ళీ ఎక్కానమాట. అంటే నేనేదో గొప్ప చెప్తున్నానని కాదు, కానీ నాలుగు ఫ్లోర్ ఎక్కడం దిగడం అది మామూలు విషయం కాదు.
ఇలా చిన్న చిన్న ముద్దలు మీ ఇష్టం, ఒకవేళ ఇంకా చిన్నగా చేసుకోవాలంటే చిన్నగా చేసుకోండి. ఇదనమాట. నాకు ఎందుకో కొంచెం భారీ భారీగా చేయడమే అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఎంత చిన్నగా చేద్దామన్నా అది పెద్దగా అవుద్ది, చపాతి కానీ రొట్టె కానీ. యాక్చువల్లీ ఈ మధ్య ఒక పెద్ద విషయం ఏంటంటే నాకు రొట్టె చేయడం కూడా వచ్చిందండి, జొన్న రొట్టె చేయడం కూడా. ఆ వీడియో కూడా ఖచ్చితంగా ఒకసారి చేయడానికైతే ట్రై చేస్తాను, ఎందుకంటే టైం కుదరట్లేదు. వైరల్ ఫీవర్ అని చెప్పాను కదా మా బాబుకి, ఆ మధ్య గ్యాప్ రావడం వల్ల నేను అసలు వంటలే చేయలేకపోయాను. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అని చెప్పాలి. ఇప్పుడైతే పిండి ముద్దలన్నీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఒకటికొకటి అంటుకోకుండా కొంచెం పొడి పిండి వేసుకుంటే అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము పూరీలన్నీ చేసి పెట్టేసుకుందాం పక్కన. వర్షం పడుతుంది, నిన్న కొద్దిగా తక్కువ పడింది, ఈరోజు అయితే చాలా చాలా వర్షం అయితే పడింది హైదరాబాద్లో. ఇంకా హైదరాబాద్లో వర్షం పడితే మామూలుగా ఉండదు, రోడ్లన్నీ ట్రాఫిక్, బయటంతా బురద, ఇంకా దోమలు, ఈగలు, డెంగ్యూ, మలేరియా, అసలు ఫీవర్ అండి మా బాబుకి వచ్చినప్పుడు అస్సలు అస్సలు మూడ్ అంతా అప్సెట్ అయిపోయింది. ఏది చేయాలని ఇంట్రెస్ట్ కూడా లేకుండా వాడి కోసం చాలా వంటలు చేశాను, కానీ ఇంకా ఎస్పెషల్లీ వీడియో తీసంత ఇంట్రెస్ట్ అయితే లేకుండా అనమాట. ఆడి హెల్త్కి సంబంధించిన చేసుకుంటూనే ఉండిపోయాను నేను. ఇప్పుడు ఈరోజు అయితే కొంచెం ఓకే అనిపించింది, అందుకనైతే మళ్ళీ మన వీడియోలు అయితే స్టార్ట్ చేశాను. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ముందు ముందు నా వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. పూరీలు పెద్ద సైజ్ చేసుకోవడం కంటే చిన్న చిన్నగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకొని అయితే ప్లేట్లో పెట్టేసుకోండి, తొందరగా కాల్చుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మన గోధుమ పిండితో చేసుకుంటే బాగుంటాయి. ఇంకా మనము మైదాతో కూడా చేసుకుంటారు, మైదా హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఎప్పుడో ఒకసారి అలా తినాలనిపించినప్పుడు చేసుకోవడమే. అసలు నేను ఈరోజు చేయడానికి కాన్సెప్ట్ ఏంటంటే చాలా డేస్ అవుతుంది, డేస్ కాదండి నెలలే అవుతుంది నేను పూరీ చేసి, అందుకనైతే చేస్తున్నాను. ఎందుకంటే ఈ పూరి చాలా తక్కువ, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా తీసుకుంటుంది పూరి కాబట్టి అసలు పూరీలు చేయను నేను. ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు మాత్రమే. ఈ మధ్య చాలా హెల్త్ మీద ఫోకస్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఉన్న సిచ్యువేషన్స్ అలాంటివి కాబట్టి. పూరీలన్నీ అయిన తర్వాత మన ఆయిల్ అయితే మంచిగా హీట్ ఎక్కింది. పూరీలు కొన్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా కాల్చుకుంటారు. నాకు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ ఉంటేనే ఇష్టం అండి. నాకు కొంచెం మాడు మాడుగా కనిపిస్తే నాకు ఎక్కువ తినాలనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి ఆ ఇంట్రెస్ట్ అనమాట. నేను చిన్నప్పుడు మా రెండో అక్క లేదా మా మూడో అక్క మేము ఎక్కువ పొయ్యి దగ్గర కూర్చునే వాళ్ళం. మా అమ్మకైతే అంతగా రాకపోతుండే, అమ్మకు కూడా ఈజీ అయిపోయింది కాబట్టి పొయ్యి దగ్గర ఎప్పుడూ ఉండనిచ్చే వాళ్ళం కాదు. అన్నీ ఆమె తెచ్చి పెడుతుండే, మేమే చేసేవాళ్ళం. గంటలు గంటలు పొయ్యి దగ్గర కూర్చునే వాళ్ళం. అప్పుడు స్టవ్ పొయ్యిలు ఇవన్నీ ఏం లేవండి, కట్టెల పొయ్యిలే. కట్టెలు తడిస్తే మాత్రం ఇంకా ఆ రోజు వంటకి చాలా ఇబ్బంది అవుతుండే. కట్టెల పొయ్యి మీద కట్టెలు ఊదుకుంటూ గొట్టంతో మంట ఊపుకుంటూ కళ్ళల్లో పొగొచ్చినా కూడా ఆ రోజులు వేరే అని చెప్పొచ్చు. ఇంకా ఇలా అయితే చేసుకుంటూ ఒకదాని తర్వాత అన్నీ ఇలాగే కాల్చేసుకోవాలి. ఎందుకంటే నా స్టైల్లో చెప్పాను కాబట్టి నేను కొన్ని పూరీలు పొంగడానికి కొంచెం రవ్వ వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి. చిన్న సైజ్ చేసుకోవాలి, ఇంకా ఇంట్రెస్ట్ పెడితే ఇంకా సూపర్గా వస్తాయి అన్నమాట. ఈరోజు నేను తినాలి అన్న ఆశతోటైతే ఇలా చేశానన్నమాట. మీకు నా వీడియో నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, కనీసం లైక్ చేయడానికన్నా ట్రై చేయండి. ఒక పూరి తర్వాత ఒక పూరి ఇలాగే కాల్చుకుంటూ అన్ని పూరీలు కంప్లీట్గా చేసేసుకోండి. మీరు కూడా హ్యాపీగా ఇంట్లో రెడీ చేసిన వంటకాలు తినడానికి ట్రై చేయండి. పూరి చాలా తక్కువ తినడానికే ట్రై చేయండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా తీసుకుంటుంది, మన హెల్త్కి అయితే అంత మంచిది కాదు. ఒక పూరి తినాలి అని నేను డిసైడ్ అయ్యాను. ఒక పూరితో ఆగిపోతే చాలా బాగుంటుంది. పొట్టకి నోటికి ఆశ ఎక్కువ కాబట్టి రుచి ఎక్కువగా కోరుకుంటుంది నోరు, పొట్టకు ఆశ ఎక్కువ తినేసే అంటుంది కాబట్టి మనం అదుపులో ఉంటే మంచిది. అసలు నోటిని కంట్రోల్ చేయడం చాలా కష్టం, కానీ కంట్రోల్ చేసుకుంటేనే మన హెల్త్ బాగుంటుంది, మనం లావ్ అవ్వకుండా కూడా ఉంటాం. కాబట్టి ఇవి చేసిన తర్వాత నేను తిన్నది ఒక్క పూరి మాత్రమే. నా నేను తినడం స్టార్ట్ చేసి ఇంకా నాన్ స్టాప్ ఉంటుంది అనమాట. వెంటనే అక్కడి నుంచి జంప్ అయిపోతాను అనమాట. నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి, సపోర్ట్ చేయండి. అన్ని పూరీలు ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసి ఫుల్గా అన్నీ కాల్చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మంచిగా రావడానికి రవ్వ వేయొచ్చు, లేదంటే కొంచెం ఆయిల్ వేయొచ్చు. ఇంకా చిన్నగా చేసుకుంటే పూరీలు తొందరగా పొంగడానికి, కొంచెం మందంగా చేసుకుంటే పూరి ఇమీడియట్గా పొంగుతుంది. ఒకరొకరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కాబట్టి ఇది నా స్టైల్లో నాకు నచ్చిన విధంగా నా పిల్లల కోసం మా కోసం అయితే చేశాను అనమాట. పెసరపప్పు కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి మీకు ఎంజాయ్ చేస్తూ తినండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి. ఇంకా బయటి ఫుడ్ చాలా వరకు అవాయిడ్ చేయడమే చాలా మంచిది. బాబుకు వైరల్ ఫీవర్ కాదండి, అది మన్ కొంచెం హెవీ ఫీవర్ అనే చెప్పాలి. యాక్చువల్లీ ఏంటంటే టైఫాయిడ్, సారీ టైఫాయిడ్ అయితే వచ్చిందనమాట. ఆ టైఫాయిడ్ రావడం వల్ల ఇంట్లో చాలా చాలా కేర్ఫుల్గా ఉంటున్నాను నేను, చాలా భయంగా కూడా ఉంటున్నాను. ఎందుకనంటే ఎలాంటి ఫుడ్ పెట్టాలి అనేది కొంచెం కేర్ఫుల్గా వాడి కోసం లిక్విడ్ లాగా మజ్జిగతోటి, లేకపోతే లిక్విడ్ లాగా ఉండే రైస్ కానీ, లేకపోతే ఇంకా జ్యూసెస్ కానీ ఇలాంటి కూల్గా ఇవ్వకుండా అన్ని చేతితో చేసినవే చేసి ఇస్తున్నాను. ఎప్పుడైతే హెల్తీగానే ఉన్నాడనమాట. I'm so happy. ఇంకా మీ పిల్లలు కూడా మంచిగా హెల్తీగా ఉండాలంటే మ్యాక్సిమం ఇంట్లో ఉండడానికే ట్రై చేయండి, ఎందుకంటే హెల్త్ అందరికీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి. చూస్తారు కదా, పూరీలు అయితే కంప్లీట్గా అయిపోయాయి, చాలా మెత్తగా కూడా వచ్చాయన్నమాట. ఇంకా వేడివేడిగా ఉన్నాయి. ఒకటి రెండు లేదా మూడు తినడం చాలా చాలా హ్యాపీ. చూస్తారు కదా, ఇలా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకొని మా పిల్లలు రెడీగా ఉన్నారు తినడానికి. మమ్మీ వర్షం కూడా పడుతుంది అయ్యాయా అని అడుగుతున్నారు. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను రెడీ చేసి అయితే పెట్టాను అనమాట. ఇంకా పప్పు కూడా వేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా పొగలు వస్తుంది చూసారు కదా. సో ఇదనమాట మనకు పెసరపప్పు వాటర్ని తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది, ఎక్కువగా ఉండనివ్వదు. కాబట్టి చాలా చాలా బాగా కుదిరిందండి. పెసరపప్పుని ఇలాగే ట్రై చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Full video చూసిన మీ అందరికీ thank you so much. ఇలాగే చూస్తూ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.